నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. T B supervisor Krishnaveni, doctor Anudeep, Sandeep, Krishnamma మాట్లాడుతూ క్షయ దినోత్సవం సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పిహెచ్ఎన్ శోభారాణి, రవికుమార్, శ్రీనివాసులు మరియు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
టీవీలో ఎలక్ట్రానిక్ మీడియానా?
ర్యాలీ జరిపినాం ఇక్కడ కోస్గి టీవీలో. తర్వాత మా టీవీలో ఇప్పుడు running cases cat one, cat cat four అని కేసెస్, వాటికి మనం మెడిసిన్ తింటుంటే వాళ్ళకి అమౌంట్ కూడా వేస్తున్నాము. ఫైవ్ ఫైవ్ థౌసండ్ హండ్రెడ్స్ అంటే సిక్స్ మంత్స్ కోర్సుకి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్, టోటల్గా త్రీ థౌజండ్ వేస్తాము. తర్వాత M D R cases, shorter M D R cases ఉన్నాయి మా దగ్గర కోస్గి టీవీలో. Shorter M D R cases five cases ఉన్నాయి, ఎండిఆర్ కేసెస్ టూ కేసెస్ ఉన్నాయి. తర్వాత క్యాట్ వన్ కేసెస్ మనకి ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్లో సిక్స్ సిక్స్టీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. తర్వాత మనకు ఇప్పుడు జన్ ఇప్పుడు మనకి ఎండిఆర్ కేసెస్ కూడా అమౌంట్ పడుతుంది. వాళ్ళు ఎన్ని కోర్స్ ఎన్ని రోజులు అంటే ట్వంటీ ఫోర్ మంత్స్ తింటే ట్వంటీ ఫోర్ మంత్స్ కూడా వాళ్ళకి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ చొప్పున పడుతుంది.
ఎండిఆర్ అంటే టీవీ కాదంటే
మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ అని చెప్పేసి cat one six months course కాకుండా ఇంకా ఆ డ్రగ్ కూడా లొంగని రోగాన్ని, మొండి రోగాన్ని మనం ఎండిఆర్ కేసుగా గుర్తిస్తాము. ఆ ఎండిఆర్ కేసుకి మనం వాళ్ళు ట్వంటీ ఫోర్ మంత్స్ మెడిసిన్ తింటే twenty four months five five hundred medicine amount వేస్తుంది. తర్వాత షార్టర్ ఎండిఆర్ అని ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఐఎన్హెచ్ మోనోపాలి అని వచ్చింది. వాటికి కూడా ఇప్పుడు నైన్ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఫుడ్ కొరకి వాళ్ళకి మెడిసిన్ తింటుంటే వాళ్ళకి న్యూట్రిషన్ కొరకు వాళ్ళకి దాని గురించి అని చెప్పేసి అమౌంట్ వేస్తుంది గవర్నమెంట్. తర్వాత ఇక మేము ఇక్కడ సార్ అనుదీప్ సార్ గారు, తర్వాత మెడికల్ ఆఫీసర్స్, తర్వాత సూపర్వైజర్స్, ఏఎన్ఎంస్, తర్వాత ఆశాస్ అందరం కూడా ఇవాళ మేము ఈ వరల్డ్ టీబీ డే సందర్భంగా ర్యాలీ జరిపినాము.
గుండుమల్ పిఎస్సి
గుండుమల్ పిఎస్సి తర్వాత సబ్ సెంటర్ కోస్గి నుండి మేము ఇది ఈ ప్రోగ్రామ్ సందీప్ అనుదీప్ సార్ ఆధ్వర్యం లోపట, సందీప్ మేడము తర్వాత అనుదీప్ సార్ ఆధ్వర్యం లోపట మేము ఇది జరుపుకున్నాము ఈ ప్రోగ్రామ్.
సందీప్ డాక్టర్ సందీప్ సందీప్ మేడం ఇక్కడ.
తర్వాత ఎప్పటి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఈ టీబీని అంతం చేయాలనే ఉద్దేశంతో మేమంతా కూడా చాలా కృషి చేస్తున్నాము. ఇక ముందు కూడా మేము బాగా టీబీ గురించి దాన్ని అంతం చేయాలి కంప్లీట్ గా అని చెప్పేసి మేము అందరం ఒక నిర్ణయంతో మేము పాటుపడుతున్నాం sir. Okay, thank you sir.